ktr అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్న ఒక మాట అన్న, మీకు నేను చెప్తున్నాను, మీకు నేను ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈరోజు చదివాను. ఆ పేపర్స్లలో నేనంట ఇలాంటివి అంట కేసులు పెట్టానంట, ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా. తను బయటికి వచ్చింది ఈ విధంగానా, ఈ విధంగానా అన్న మీరంతా కలిసి బయటికి తనని తీసుకొచ్చింది. నాకు దయచేసి నాకు న్యాయం కావాలి. మీరు న్యాయం చేస్తారా లేదంటే నా ప్రాణాలు తీసుకోమంటారా అన్న? నాకు కావాల్సింది ఇదొక్కటి మాత్రమే. నేను ఇదొక్కటే అడుగుతున్నా, ఇంతకు మించి నేనేం అడగట్లేదు. అసలు ఆ బెయిల్ పేపర్స్లలో అలాంటిది ఎలా మెన్షన్ చేశారన్నా, ఎట్లా మెన్షన్ చేస్తారన్న తప్పుడు విషయాలు? జర్నలిస్ట్ శంకర్ నన్ను మోసం చేసింది నిజం కాదా? పిలిపించి అడగండి. మీరు ఇలా పిలిపించి అడగాలనే నేను మీకు ఎన్నోసార్లు నేను మీకు ట్యాగ్ చేశాను, ఎన్నోసార్లు నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను, కానీ ఏ రోజు అది జరగలేదు. ఈరోజు అలాంటివి నా మీద ఎక్కడైనా ఏదైనా చిన్న తప్పుడు ఆరోపణలు ఉన్నా నాకు ప్రూవ్ చేయించండి. నేను దేనికైనా సిద్ధమే, నేను రెడీగా ఉన్నా. కావాలంటే నన్ను నడి రోడ్డు మీద కూడా ఉరి తీయండి, నేను దానికి రెడీగా ఉన్నాను. ఇలాంటి ఆరోపణలు చేస్తారా అన్న ఒక ఆడపిల్ల మీద? brs లో ఆడపిల్లలకి చాలా మర్యాద అదే ఇదే అని చెప్తారు కదా, ఇదే నా అన్న మర్యాద జరిగింది, ఈ మర్యాదేనా అన్న?